Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టీఎఫ్ఐ అప్డేట్స్ రోజు మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్, మీ సపోర్ట్ నాకెంతో అవసరం. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని ఏర్పాటు చేసి అనేక అవమానాలను తట్టుకొని విమర్శలకు గురి అయ్యి నిలిచి పార్టీకి వంద శాతం విజయాన్ని కట్టబెట్టారు. తాను భారీ మెజారిటీతో పిఠాపురం నుండి విజయాన్ని సాధించి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. తన పనితీరుతో ఇప్పటికే అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఇటువంటి సమయంలో సినిమాలు చేయడం అనేది చాలా కష్టంగా మారింది. గతంలో షూటింగ్ జరుపుకున్న సినిమాలకే డేట్లు ఇవ్వలేని పరిస్థితి ఉంది. హరిహర వీరమల్లు, ఓజీ, హరీష్ శంకర్ సినిమాలున్నాయి. వచ్చే ఏడాది మాత్రం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు విడుదల కానున్నాయి. పవన్ కళ్యాణ్ వరుసగా సినిమాలు చేస్తున్న సమయంలో దర్శకుడు సుకుమార్ పవన్ కోసం ఓ కథ రాసుకున్నారు. దీనిపై పవన్తో చర్చలు కూడా జరిగాయి. సుకుమార్తో సినిమా అంటే భారీగా కాల్ షీట్లు ఇవ్వాల్సి ఉంటుంది. సంవత్సరాల తరబడి సినిమా చేయాల్సి ఉంటుంది. ఓవైపు రాజకీయాలతో మరోవైపు సినిమాలతో బిజీగా ఉండే పవన్ కళ్యాణ్కు డేట్లు సర్దుబాటు చేయడం కుదరలేదు. దర్శకుడు సుకుమార్ కూడా ఎంతో ప్రయత్నించారట. అయితే ఈ కథను వేరే హీరోతో చేయడానికి ఆయన మొగ్గు చూపలేదు. ఎందుకంటే ఆ కథ పవన్ కళ్యాణ్కు మాత్రమే సరిపోతుందని, మరే ఇతర హీరోకు సరిపోదని. దీంతో ఆ కథను సుకుమార్ పక్కన పడేశారు. ఆ విధంగా వారిద్దరి కాంబోలో రావాల్సిన బ్లాక్ బస్టర్ సినిమా మిస్ అయ్యింది. ప్రస్తుతం కూడా అదే కథతో సినిమా చేయాలనే ఉద్దేశంతో సుకుమార్ ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ అన్ని రోజులు కాల్షీట్లు కేటాయించడం అనేది కష్టతరంగా ఉంటుంది. ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేయడానికే వీలు కావడం లేదు. దీంతో దర్శకుడు క్రిష్ హరిహర వీరమల్లు నుంచి తప్పుకున్నారు. మిగిలిన సన్నివేశాలను ఏఎం రత్నం కుమారుడు జ్యోతి కృష్ణ దర్శకత్వం చేస్తున్నారు. మార్చిలో కానీ మేలో కానీ ఇది విడుదలవుతుంది. ఓజీని సెప్టెంబర్లో కానీ విజయదశమి కానీ విడుదల చేసే యోచనలో ఉన్నారు. మిస్టర్ బచ్చన్ సినిమా పోవడంతో హరీష్ శంకర్తో సినిమా చేయడం కష్టమే అవుతుంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాల నుంచి విరమించుకునే అవకాశం ఉందంటున్నారు. కానీ ఆయన సినిమాల నుండి తప్పుకోకపోతేనే బాగుంటుందని నా అభిప్రాయం. నా అభిప్రాయమే కాదు, ఆయన డై హార్ట్ ఫ్యాన్స్ యొక్క అభిప్రాయం. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.